ఎన్ని కష్టాలు వచ్చినాయి రాజశేఖర్ అన్నా, వివేకం సార్ ఆశీస్సులు లేవు అన్నా. రే లతేష్,
అన్నా
విజయమ్మ ఒకసారి ఫోన్ చేసి కలిపిరా. ఫోన్ కలుపు
ఇస్తున్నా.
కలుపు ఆయ్
హలో అమ్మా, అమ్మా అమ్మా అదే అమ్మా సీమరాజా అన్న మాట్లాడతారంట.
కలిపినావా?
అన్న.
హలో మా అమ్మ విజయమ్మ బాగున్నామా? కాదమ్మా, ఇప్పుడు పరిస్థితి మనం ఏదో ఇబ్బందుల్లో ఉండవు, మనం చెప్పిన హామీలు ఏం నెరవేర్చలా, ఏమీ చేయలే. సరే, మన సొంత జిల్లాకు ఏమి చేసుకోవాలా, మన సొంత నియోజకవర్గానికి కూడా ఏమి చేసుకోవాలా, ఏదో అన్న పాటికి అన్న పడతా ఉన్నాడు. మేమేమో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుచుకోవాలనుకుంటున్నాము. షర్మిల ఒక దిక్కు, నీ పోరేంది మళ్ళా ఒక దిక్కు. కదిరికేమైనా పోవాలనా? కదిరికేమైనా పోవాలనా చెప్పు. ఇవన్నీ అన్న మాట్లాడలేక నన్ను మాట్లాడిస్తున్నాడమ్మా. సరే, ఇప్పుడు రెండోది ఏంటంటే వివేకం సారికి అన్యాయం జరిగిందని నువ్వు అంటున్నావు. జరిగింది మా, వివేకం సారికి అన్యాయం జరిగింది, నేను కూడా ఒప్పుకుంటున్నా కదా. రెండు వేల ఇరవై నాలుగులో న్యాయం చేస్తాము, మళ్ళా మనం గెలచొద్దు ఇప్పుడు. సరే, నేనే కాదంటున్నానా? ఎందుకు అరుచావు నా మీద అరుచావు ఎందుకని? సరే ఇప్పుడు నేనే సరే ఇప్పుడు నేనేం నేను చెప్పేది ఏంది నీకు? నేనేం చెప్తా, నువ్వేం మాట్లాడతావు? తల్లి నెల చెల్లి నెల ఎవడి నెల అన్నకు అడ్డం అడ్డం వచ్చితే ఏందంట పొకొండం? నీ నీ పొకొండం ఏంది? నువ్వు అడిగి ఒక ఒక లెటర్ రాసి కింద సంతకం పెట్టి ఉంటే మేము పైన మాకు కావాల్సింది మేము రాసుకుందాము. నువ్వు ఏకంగా వీడియోని రిలీజ్ చేచ్చా? మేము ముప్పై సంవత్సరాల పాటు మేము చేసిన ఎరుపు పనులైనా సరే ముప్పై సంవత్సరాల పాటు మేము అధికారంలో ఉండాలని మేము అనుకోవటం ఏంది? నువ్వు మాట్లాడే మాట్లాడింది ఏంది? నువ్వు ఎన్ని నువ్వు ఇప్పుడు ఇన్ని మాట్లాడుతున్నావు కదమ్మా. మా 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 ఓమా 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 ఉండు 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 నా మాట ఒక మాట వినుమా. ఇప్పుడు నువ్వు ఇన్ని మాట్లాడుతున్నావు కదా, నాతో మాట్లాడిన మాటలు అన్నతో మాట్లాడగలుగుతావా? అన్నతో మాట్లాడుంటే నువ్వు ఎందుకు అమెరికా పోతున్నావు? నువ్వు వాడికి పోయిండువు వివేకం సార్ పక్కలేకి. నువ్వు ఎన్ని కథలు జాలిచ్చి నీ కథ ఏందో నువ్వేదో ఉన్నా కూడా మర్యాదగా మట్టంగా ఉండు. అన్నకు డ్యామేజ్ జరిగేట్టుగా చేసినావు అంటే కదిరికి పంపించాల్సిందే మనుషుల్ని. అది అమెరికా అయినా, లండన్ అయినా, ప్యారిస్ అయినా, జింబాబ్వే అయినా, ఆఫ్రికా అయినా సరే ఖచ్చితంగా పోతారు. నువ్వు ఒకరు జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తా ఉండ అన్న చెప్పినాడు నాకు, నేను చెప్పేది కాదు. నువ్వు పేపర్లో రాసి కింద సంతకం పెట్టి ఉంటే మాకు కావాల్సిన మ్యాటర్ మేము పైన రాసుకున్నామా. నువ్వు ఏకంగా వీడియో రిలీజ్ చేస్తే మేము దాన్ని ఏమి చేస్తాము? దాన్ని ఏమి మార్పింగ్లు చేయగలుగుతాం మేము? మా బతికే మార్పింగ్లు చేసేది కదా. నీకు ఖచ్చితంగా నువ్వు ఇంకా ఎక్స్ట్రాలు చేసినావు అనుకో, కాదుమా నువ్వేమో షర్మిల కోటేయండి కడపలో, షర్మిలను గెలిపిండి అని చెప్తావా? అంటే రాష్ట్రం అంతటా కూడా జగన్కు మన అన్నకు ఓటు వేయద్దని చెప్తా ఉన్నప్పటికీ, మేమేమో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిచామని చెప్తా ఉన్నప్పటికీ, నీకెంత ధైర్యం ఉంటే నువ్వు ఆడ అమెరికాలో కూర్చొని షర్మిలకు ఓటేయండి, షర్మిలని గెలిపియండి అని చెప్తావు. నువ్వా నీ కథ నువ్వు రా, నువ్వు నువ్వు రా, నువ్వు వచ్చి కడపలో చూడు నీ కథ ఏందో. నీ హైదరాబాద్కి వచ్చావా, కడపకు వచ్చావా, పులివెందులకు వచ్చావా, నువ్వు యాడికి వచ్చావా ఆడికి మేము మా కథ ఏందో చూస్తా ఉండు. నీ మామూలుగా ఉండదు పని. ఏంది రే ఫోన్ పెట్టేసిందా?